నేను మా అమ్మతో చెప్పిన ఇదేంటంటే, నువ్వు ఇంత బాగా వండుతావు కదా, ఎవ్వడు గిన్నెలు మిగిల్చడు, ఏం మిగిల్చడు, వెళ్ళిపోతాయి కదా, ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఇది 2013లో నేను ఆల్మోస్ట్ 9 ఇయర్స్ ఆర్కెల్ అయిపోయినప్పుడు ఓన్లీ స్ట్రేంజర్స్ని పిలుద్దాం, 500 రూపాయలు టికెట్ పెడదాం, భోజనం కోస్టల్ ఆంధ్ర పీతలు రొయ్యలు వంకాయ పచ్చడి ఇవన్నీ నువ్వు చేసేవే చెయ్యి.
ఓకే.
నేను ఆ 10 మందిని పిలుద్దాం అనుకుంటాను, ఎందుకంటే మా డైనింగ్ టేబుల్ 10 మందే పడతారు, అంతమందినే పిలుస్తా, నువ్వు అంటుండు, నేను 500 పెడతా, చూద్దాం ఏం జరుగుతుంది అంటే, ఊరుకోరా నన్ను ఇన్ని వేల రెస్టారెంట్ల మధ్యలో వదిలి why will someone come to home అంటే, నీకు ఎందుకు అది నేను ఎక్స్పెరిమెంట్ కదా అని చెప్పి ఫేస్బుక్లో పోస్ట్ చేశాను.
ఓకే.
చేసినప్పుడు చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ మేము వచ్చేస్తున్నాం, పెద్దమ్మ పిన్ని వంటే కదా అంటే నథింగ్ డూయింగ్, ఒక ఫ్రెండ్ రావడానికి వీల్లేదు, ఒక్క రిలేటివ్ రావడానికి వీల్లేదు, అన్నోన్ పర్సన్సే రావాలి నాకు, సో ఫర్గెట్ నథింగ్.
అన్నోన్ పర్సన్స్ రావాలి.
నేను మళ్ళీ దాంతో యాడ్ చేశా, no friends and relatives allowed అని.
రైట్.
సో ఒక్కళ్ళు ఫోన్ చేశారు, రాంబాబు గారు, నాకు ఇంకా పేరు గుర్తు. This is in 2013. He used to train IAS IPS officers, he has an academy. ఆయన ఫోన్ చేసి ఇది ప్రాంకా, I saw this because very interesting but prank అంటే, ప్రాంక్ కాదంటే నిజమే అంటే, నేను మా అమ్మగారు వస్తామన్నారు. 10 మందిని ప్లాన్ చేస్తే 9 మందే పోగయ్యారు.
That's so nice really.
9 మంది రిస్కులు 2 చేశారు. ఒకటి ఆ రోజు భోజనం ఎగిరిపోయి ఉండొచ్చు, మేము ఏం వండాం, కొరియన్ డిష్ వండామా ఎట్ట వండామో, మా అమ్మకి అసలు వంట వచ్చో రాజో వాళ్ళకి తెలియదు, అదొక రిస్క్. సెకండ్, స్ట్రేంజర్ ఇంటికి ఈరోజు మనం చాలా అలవాటు పడిపోయి ఒక స్ట్రేంజర్ ఇంటికి వెళ్ళడానికి పెద్ద సంకోచించాం because of technology, whatever awareness.